నమస్కారం. సన్మార్గ కార్యక్రమానికి స్వాగతం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో మనం అడుగుపెట్టాం కాబట్టి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సన్మార్గంలో మనం ఈ రోజున నూతన సంవత్సరంలో మనం తీసుకున్న నిర్ణయాలు, నూతన సంవత్సరం మనం ఆచరించవలసిన విషయాల్ని కొంచెం చర్చించుకుందాం. ఈ సంవత్సరం కోసం మనం 12 నెలలు ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ రోజున జనవరి 1. ఈ రోజున మనం అనేక గంపడ ఆశలతో ఈ కార్యక్రమంలోకి మనం వచ్చాం. పొద్దున్నే లేచాం, గుళ్ళకు వెళ్ళాం, చర్చిలకు వెళ్ళాం, మసీదులకు వెళ్ళాం, ప్రార్థన చేసుకున్నాం, తిరిగి వచ్చేసాం మనం. కానీ మనం గంపడ ఆశలతో ఈ కార్యక్రమానికి వచ్చాం. ఏమి ఆశలు అంటే, మనం కొత్త కోరికలు ఉంటాయి, కొత్త ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి. వాటిని ఏ విధంగా నెరవేర్చుకుందాం, వాటిని ఏ విధంగా అమలు చేద్దాం అనే విషయంలో మనం కొంచెం ముందుకు పోదాం. కొత్త సంవత్సరం అంటే ఉగాది అనుకుంటాం కదా, మరి ఈ సంవత్సరాన్ని జనవరి 1న ఎందుకు చేసుకుంటున్నాం అంటాం. సనాతన సాంప్రదాయంలో ఉగాది పండుగ చేసుకుంటాం. కానీ ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ గ్లోబల్ కంట్రీలో నూతన సంవత్సరాన్ని జనవరి 1గానే మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. ఈ జనవరి 1న మనం కొత్త నిర్ణయాలు తీసుకోవాలి, పాత నిర్ణయాలు వదిలేయాలి. ఏమి కొత్త నిర్ణయాలంటే, మనం అనేక అలవాట్లకు లోనూ ఉంటాం, అనేక ఆశయాలకు లోనై ఉంటాం, అనేక కోరికలతో ఉంటాం. వాటన్నిటినీ అమలు చేయడం కోసం ఈ జనవరి 1న మనం ఒక కొత్త నిర్ణయం తీసుకుందాం. అసలు మనం జీవితానికి లక్ష్యం ఏమిటి, ఈ లక్ష్యంలో మనం ఏ విధంగా నిర్వహించాలనేది ఈ జనవరి నెలలో తీసుకుంటాం. కొత్త సంవత్సరంలో కొత్త ఆశలు ఉంటాయి. ఆ కొత్త ఆశలతో మనం ముందుకు వెళ్తుంటాం. కానీ మానవ జీవితానికంటూ ఒక లక్ష్యం అంటూ ఉంది కదా. ఆ లక్ష్యంలో మనకు కావాల్సిన కోరికలు తీరాలంటే లక్ష్య శుద్ధి ఉండాలి. దాంట్లో మనం ముందుకు కొనసాగాలి అంటే మనలో కొంత మార్పు రావాలి. మన జీవితం చదువుల కోసం, విద్య కోసం, ఉద్యోగం కోసం, సంపాదన కోసం వెంటాడుతున్నాం. We are running behind the money. డబ్బుల కోసం వెంపలాడుతున్నాం. కానీ మన జీవితం కోసం, మన కోసం మనం ఎటువంటి సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. ఈ సంవత్సరంలో మనం ఈ సంపాదనని, మన డబ్బుని, మన పరుగుని ఒక పక్కన పెట్టి మన గురించి ఆలోచిద్దాం, మన సంస్కారాన్ని అభివృద్ధి చేసుకుందాం. కొత్త సంవత్సరంలో ఒక కొత్త నిర్ణయం ఏమిటంటే, మనలో కొన్ని విపరీతమైన ధోరణులు ఉంటాయి. ఎదుటి వ్యక్తిని విమర్శిస్తాం, ఎదుటి వ్యక్తుల్లో లోపాలు చూస్తుంటాం, ఎదుటి వ్యక్తుల్లో మంచిని చూడం. కానీ ఈ సంవత్సరంలో అటువంటిని మనం నివారించుకుందాం, వాటిని పారదోల్దాం. మంచిని మంచి అందాం, చెడుని చెడు అందాం.
మహాభారతంలో చెప్తాం కదా, ఇతరులకి ఏ పని నష్టం కలుగుతుందో దాన్ని మనం చేయకూడదు అంటాం కదా. మనం పరులకు కూడా అది చేయకూడదు. మనకు ఏ విధంగా మనం వద్దనుకుంటామో ఇతరులకు కూడా అదే విధంగా మనం చేయకుండా ఉందాం. ఇంకా మనం మనుషులం సరైన మార్గంలో నడవాలంటే చక్కని భక్తి మార్గం కానీ మంచి మార్గం కానీ ఉండాలి. మనం ఈ కాలంలో సమాజంలో అనేక వస్తువులు మన చేతిలో ఉన్నాయి, మన చుట్టూ ఉన్నాయి. ఎవ్రీథింగ్ ఓపెన్ అంటాం. ప్రతి ఒక్క వస్తువు కూడా మన ముందు కనిపిస్తుంటుంది. దాన్ని ఎలా ఒడిచిపట్టుకోవాలి? ఉదాహరణకి సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్లో ఇంతకాలం మనం ఏమనుకునేవాళ్ళం? పుస్తకం హస్తభూషణం అనేవాళ్ళం. కానీ ఇప్పుడు సెల్లే మన హరివిల్లు. ఈ సెల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల ప్రపంచం మొత్తం మన అరచేతిలో ఉంటుంది. అరచేతిలో వైకుంఠం కనిపిస్తుంటుంది. ఈ వైకుంఠం అంటే దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది. మంచి విషయాల్ని మనం సేకరిస్తాం, చెడు విషయాల్ని మనము తృణీకరిస్తాం. ఈ సెల్ ఫోన్ ద్వారా అనేక విధ్వంసాలు సృష్టించవచ్చు, విజ్ఞానాన్ని మనం పొందవచ్చు. ఈ కొత్త సంవత్సరంలో ఇటువంటి సెల్ ఫోన్ అలవాట్లు ఉన్నవాళ్ళు లేక ఇతర అలవాట్లు, దురలవాట్లు ఉన్న వాళ్ళని దూరం చేసుకుందాం. మంచి విజ్ఞానాన్ని మనం కొనసాగిద్దాం. అదేవిధంగా మన మంచిని 10 మందికి పంచుదాం, 10 మందిలోని లోపాల్ని నివారించుకుందాం. దీనికి తోడు కొంతమంది దురలవాట్లకు లోనవుతుంటాం. వాటన్నిటిని గత సంవత్సరంలో మనం కొనసాగించవచ్చు, కానీ వాటిని ఈ సంవత్సరంలో వాటిని దురభ్యాసాలకి దూరంగా ఉందాం. ఇంకా కొంతమందికి కొత్త నిర్ణయాలు తీసుకుంటాం. పొద్దున్నే లేస్తాం, మార్నింగ్ వాకింగ్ చేద్దాం, లేదా మార్నింగ్ మంచి మాటలు మాట్లాడదాం, దైవభక్తి చేద్దాం ఉంటాం. కానీ 31న తీసుకున్న నిర్ణయాల్ని 1వ తారీఖు నాడు మనం మూటగట్టేస్తాం. ఇది కాదు కదా జీవితం. మన జీవితానికంటూ ఒక లక్ష్యం ఉండాలి కదా. ఈ సంవత్సరంలో మనమంతా కొత్త నిర్ణయాలు తీసుకుందాం, మంచి మార్గాల్లో వెళదాం. ఇంకొక విషయం ఏంటంటే మంచివారితో కలిసి ఉండాలి. మంచి విషయాల్ని మనం సేకరించాలి. ఏమి మంచి అంటాం? ఏమి మంచి అంటే సత్సంగచ్చే నిస్సంగత్వం అంటాం కదా. సన్మార్గంలో మనం పయనించాలంటే మంచి వాళ్ళతో స్నేహం చేద్దాం, దురలవాట్లు దూరంగా ఉందాం, మంచిని స్వీకరిద్దాం, చెడుని వదిలేద్దాం అనే భావంలో ఉందాం. విద్యార్థులు ఉంటారు. విద్యార్థుల్లో ఉత్తమ లక్ష్యాలతో గత సంవత్సరం అంతా నిర్ణయాలు తీసుకుంటాం. ఇదంతా పరీక్షల సీజన్ మొదలైంది కదా మనకి. ఈ పరీక్షల్లో మనమంతా మంచి మార్కులు సాధించాలి, మంచి ర్యాంకులు సాధించాలి, ఉన్నత ప్రమాణాలు చేరుకోవాలి అని ఉంటాం. ఉద్యోగస్తులు ఉంటారు. ఉద్యోగస్తులు తమ చేసిన ఉద్యోగంలో మరింత పై మెట్టుకు ఎదగాలనే తాపత్రయంతో పనిచేయాలి. అదేవిధంగా విజ్ఞానాన్ని పొందేటువంటి వాళ్ళు కూడా మంచి ధ్యాసలో ఉండాలి. ఇంకొకటి, ఈ కంప్యూటర్ యుగంలో యువకులంతా కూడా సమయం లేదు, సమయం లేదు అంటూ సమయాన్ని వృధా చేస్తుంటారు. కానీ వాళ్ళ పనుల్లో ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళిక, ఒక ప్లానింగ్ చేయగలిగితే వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళగలుగుతారు, సమయాన్ని కేటాయిస్తుంటారు. ఈ రోజుల్లో ఫంక్షన్లకి పోకపోవటం, పార్టీలకు వెళ్ళటం అనేది ఎక్కువగా ఉన్నది. కానీ ఇది మనం కొంచెం నివారించుకుందాం, సంబంధాలు పెంచుకుందాం, బంధాలు పెంచుకుందాం, సమయాన్ని కేటాయిద్దాం. గత సంవత్సరంలో ఏవైతే కోల్పోయామో, గత సంవత్సరంలో ఏవైతే మనం దూరంగా ఉన్నామో వాటన్నిటిని ప్రోగు చేసుకుందాం, ప్రోధు చేసుకుందాం. మనమంతా మానవ సమాజం కోసం, ఉన్నత సమాజం కోసం మనం మంచిగా జీవిద్దాం. అదేవిధంగా మంచి భావనలతో మనం మంచి కొనసాగిద్దాం. పుస్తక పఠనం అనేది కొంతమందికి ఉంటుంది. పుస్తకాల్ని చదవటం ద్వారా మనం అనేక విజ్ఞానాన్ని పొందగలుగుతాం. ఈ అలవాటుని కొత్త సంవత్సరం చేసుకుందాం. ఉద్యోగస్తులేమో తమ ఉన్నతిని చేద్దాం. కంప్యూటర్ నేర్చుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లంతా కూడా కేవలం ఉద్యోగం చేయాలి, టైంకి వెళ్ళాలి, నిద్రపోవాలి. కానీ తమ రొటీన్కి చాలామంది దూరం అవుతున్నాం, బంధాలకి దూరం అవుతున్నాం. ఇది కొత్త సంవత్సరంలో మనకు మంచి నిర్ణయం తీసుకుందాం, మంచి మార్గం పోదాం. ఇదే కాక కుటుంబ సభ్యుల్లో పెద్దల్ని గౌరవిద్దాం, బంధుమిత్ర సమావేశాలకి మనం వెళ్దాం అనే నిర్ణయం కూడా తీసుకోవాలి. సంపాదన ప్రతి ఒక్కరికి అవసరమే. కానీ ఈ సంపాదన ఒకసారి మనం ఆలోచించి ఎందుకోసం సంపాదిస్తున్నాం, ఎంతవరకు సంపాదిస్తున్నాం, సంపాదన ఎంత అవసరం అనే విషయాన్ని తెలుసుకొని మనం వాటితో పాటుగా బంధుమిత్రులతో, పెద్దలతో కలిసి ఉందాం. పెద్దలతో కలిసి ఉండటం అంటే కేవలం వాళ్ళని మన ప్రేమని పంచటం అదే కాదు, వాళ్ళతో మంచి మాటలు చెప్పాలి, మంచి విషయాలు తెలుసుకోవాలి, మంచి జ్ఞానాన్ని పొందాలి. అది మనం ఈ సన్మార్గంలో మనం నేర్చుకుందాం. ఈ కొత్త సంవత్సరంలో కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు మార్పు అనేవి గత సంవత్సరంలో చేదు అనుభవాల్ని వదిలేద్దాం, మంచి వాటిని ఆస్వాదిద్దాం, మనం ముందుకు పోదాం. మనం మనుషులం కదా, మార్పు మనకు సహజం కదా. అనేక పశుపక్షాదులు కూడా అనేక మార్పులు కోరుకుంటాయి కదా. మీకు ఒక విషయం చెప్తాను. గ్రద్ద ఉంటుంది, ఈగిల్ ఉంటుంది కదా. ప్రతి 70 ఏళ్లకు 70 ఏళ్ళు జీవిస్తుంది ఈగిల్. ప్రతి 20 సంవత్సరాలకు కూడా తన ముక్కుని తను పాడు చేసుకుంది. ఒక బండరాయి కొట్టి ముక్కుని ఎరక్కొట్టుకుంటుంది. తన గోళ్ళని, కాళ్ళు గోళ్ళని పీకేసుకుంటుంది. తన తోక దగ్గర నుంచి ఈకలన్నీ తీసేసుకుంటుంది. ఎందుకు అంటే మళ్ళీ తనలో కొత్తగా మార్పు కావాలి, తనని తను తాను మళ్ళీ సంస్కరించుకోవాలి, తన చూపుని తను మళ్ళీ పొందాలి, తను వేటాడే పక్షుల్ని సరిగ్గా చూడగలగాలి అనే దృష్టితో ఉంటుంది. కేవలం పశుపక్షాదులకే ఇటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు మానవులుగా, మనుషులుగా, యువతగా మనలో మార్పు రాదా? మనం ఆ మార్పు వైపు పయనం చేద్దాం.
అంతేకాకుండా మనం కొన్ని ప్రణాళికలు చేసుకుందాం. ఏమంటే మంచి విషయాలను మాత్రమే మనం కొనసాగిద్దాం, విమర్శలకి దూరంగా ఉందాం, మంచి వాళ్ళని మంచి అందాం, చెడుకి దూరంగా ఉందాం. సెల్ ఫోన్స్ని మనం మంచికే ఉపయోగిద్దాం. ఈ సెల్ ఫోన్స్లో అనేక విధ్వంసాలు ఉంటున్నాయి. యువత చాలా జాగ్రత్తగా ఉండాలి. విజ్ఞానం కోసం సెల్ని మనం ఉపయోగించవచ్చు, కానీ దాంట్లో ఎంతో విషాదం కూడా ఉంది, దుర్మార్గం కూడా ఉంది. ఇటీవల మనం చూస్తున్నాం, సెల్ ఫోన్లో మనము తెలవకుండానే ఒక మన చూపుడు వేలుతో మన సెల్ ఫోన్ నొక్కేస్తుంటాం. కానీ ఎన్నో ఉపద్రవాలు దీనివల్ల జరుగుతుంటాయి. మనం ఫోటోలు పోస్ట్ చేస్తుంటాం, మెసేజ్లు పోస్ట్ చేస్తుంటాం, కానీ దీని ద్వారా తెలియని అవాంతరాలు, ఉపద్రవాలను వస్తున్నాయి. అందుకనే సెల్ ఫోన్ విషయంలో కానీ మాటల విషయంలో కానీ మనం జాగ్రత్తగా ఉండాలి అని యువతని కోరుకుందాం. అంతేకాకుండా ఈ పరుగుల జీవితం ఒక క్షణం ఆపి మన గురించి మనం ఆలోచిద్దాం. మన వీపు మనకు కనపడదు, మన లోపాలు మనకు కనపడవు, మన తప్పులు మనకు కనపడవు. కానీ వాటన్నిటినీ ఈ కొత్త సంవత్సరంలో మనం మార్పులు చేసుకుంటూ మంచి జీవితాల్ని, మంచి లోకాల వైపు వెళ్దాం. మనం మన జీవితాన్ని ఒక నిర్దిష్టమైన పరిధిలో ఉంచుకోవద్దు, విస్తరిద్దాం, అందరితో కలిసి ఉందాం, మంచి మాటలు విందాం అని కోరుకుంటూ, ఇదే కాక భార్యాభర్తలు, పిల్లలతో మన సమయాన్ని కేటాయించాలి. మనము సంపాదన పరుగులో పడిపోయి కుటుంబ వ్యవస్థని, కుటుంబాల్ని మనం సరిగా పట్టించుకోవట్లేదు. అందుకోసం ఈ కొత్త సంవత్సరంలో ఆ మంచి నిర్ణయాలు తీసుకుందాం. మన సమయాన్ని కుటుంబానికి కేటాయిద్దాం. మనం ఏదైనా ప్రయాణం పోవాలంటే అనేక ప్యాకేజీలు పెట్టుకుంటాం. ఆ ప్యాకేజీల్ని మనం ముందుగా ఆలోచించం, ఎక్కడో పడేస్తుంటాం. కానీ నిర్దిష్టంగా మనం ప్రణాళిక చేసుకొని ప్రతిరోజు ఒక కాగితం మీద రాసుకొని వాటిని ఆచరిద్దాం. ఇది సంవత్సరం అంతా కొనసాగిద్దాం. మనము డిసెంబర్ 31వ తారీఖున అనేక ఆశలు పెడతాం, గంపడి ఆశలు పెట్టుకుంటాం. వాటితో మోసుకుంటూ జనవరి 1న ఉంటాం. రాత్రంతా పార్టీలు చేసుకుంటాం, విందు వినోదాలు చేస్తాం, ఆ కేకులు కట్ చేసుకుంటాం. తెల్లారి వరకు మళ్ళీ అవన్నీ మర్చిపోతుంటాం. ఇది కాదు కదా మన లక్ష్యం, ఇది కాదు కదా మన జీవితం. మనం మంచి మార్గం వైపు వెళ్దాం అని కోరుకుంటూ మనమంతా కూడా రాబోయే ఉగాదులలో మంచి మార్గాన్ని పోదాం, సన్మార్గం వైపు పయనిద్దాం. డాక్టర్ దాశరథి గారు చెప్పినట్టుగా మామిడి కొమ్మ మలియరెమ్మ మంతెనలాడెనదే, కోయిల కొమ్మ పూపెదరమ్మ ఆటలు ఆడెనహో. ఆ విధంగా మన జీవితాన్ని సాగిద్దాం, సన్మార్గం వైపు పయనిద్దాం, మంచి వ్యక్తులుగా ఈ సంవత్సరంలో మిగులుదాం. నమస్కారం.